15 బస్తాలు. ఎంత పెట్టు? 18,000, 18,500, 600, 700, 800, 800, 800, 800, 18,800, 800, 18,800, 18,800, 800, 800, 18,800. ఈయన గారు 18 50, 8 50, 19,000.
రమేష్ బాబు.
ఏ మీ ఏమను?
50 రూపాయలు.
19,050, 100 రూపాయలు, 100 రూపాయలు, 19,100, 100, 19,100, 19,100. దగ్గరకు వస్తే అది ఇటో
అన్నాడు.
బిఎన్ గారి 100, 19,100, ఏ
ఎంఎన్ఆర్ గారు.
19,100, 100, 19,100, 100.
కానీ కానీ కానీ
ఏం చెప్తావు అసలు పార్టీ? ఓకేనా? 19,300. ఏ రెండు సార్లే ఉంటాయి ఛాన్స్, మీరు కోల్పోవద్దు.
కానీ గురుగారు కానీ.
మరి ఎందుకంటే పాట అట్లా ఉంటది. దా 300 దో.
దా చైర్మన్ గారు రా.
రండి, మీకు కొద్దిగా టైం ఇస్తాం, 5 నిమిషాలు 10 నిమిషాలు.
చైర్మన్ గారు ముందుకు రాయా.
19,300. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.
19,300 జెండా.